హాయ్ అండి, ఈరోజు నేను బూందీ లడ్డూలు చేసి చూపిస్తున్నాను. ఇది హాఫ్ కేజీ బేసను. ఫస్ట్ జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకొని బేసన్లో కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మంచిగా ఉండలు ఉండలు లేకుండా కలపాలన్నమాట. బాగా కలపాలి. మంచిగా పెరుగు ఇట్లా చిక్కగా ఎట్లుంటుందో అట్లా ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా అంతా కలిపేసేసుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఇంకొక పాత్ర తీసుకొని హాఫ్ కేజీ షుగర్ పోసుకోవాలి. పోసుకొని కొన్ని ఒక టీ కప్పుడే వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోసుకోవద్దు. ఎక్కువ పోసుకుంటే పాకం అనేది ఎక్కువ అయిపోతుంది, లడ్డు కట్టనీకి రాదన్నమాట. అందుకే కొన్ని వాటర్ పోసుకోవాలి. పోసుకొని మొత్తం కలిపేసుకొని షుగరు కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇది తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకొని అప్పుడప్పుడు చక్కెర కలుపుతుండాలి, లేకపోతే కింద మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే కింద మాడిపోతుంది. ఇప్పుడు ఒక పాత్ర జల్లెడ తీసుకొని ఇట్లా హోల్స్ ఉన్న జల్లెడ తీసుకొని అంతా బూందీ కొట్టుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకోవద్దు, ఆ కడాయిలో ఎంత పడుతుందో అంతనే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే అంత బూందీ అనేది ముద్దలు ముద్దలుగా వస్తుంది అనమాట. లడ్డు మంచిగా రాదన్నమాట, లడ్డు కట్టడానికి రాదు. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకోవాలి బూందీ అంతా. ఎక్కువ బ్రౌన్ కలర్ చేసుకోవద్దు, గట్టిగా అయిపోతుంది. కొంచెం ఎచ్చిపచ్చిగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. చూడండి, ఈ టైపు ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా ఫ్రై కావాలి. ఫ్రై అయ్యింది. కావాలంటే మళ్ళీ మనం బూందీ చేసుకోవచ్చు. ఎంత పిండి ఉంటే అన్నిసార్లు వేసుకోవచ్చు. కావాలంటే కొంచెం కొంచెం వేసుకోవచ్చు. అయిపోయింది, తీసేసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు బూందీ అయిపోయిన తర్వాత చక్కెర కూడా పాకం వచ్చేసింది, లేత పాకం వచ్చేసింది. దించేసేసుకుందాము. లాస్ట్లో ఒక రౌండు కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. అది మన ఇష్టము, ఇష్టం ఉంటే వేసుకొని లేకపోతే లేదు. కొంచెం కలర్ఫుల్గా ఉండాలంటే అని నేను వేసినాను అనమాట. వేసేసి మళ్ళీ మనం బూందీ చేసుకోవాలన్నమాట. ఇట్లా జల్లెడ వేసి జల్లెట్లు వేసుకొని అంతా చేసుకోవాలి, బూందీ చేసుకోవాలి. కొంచెం కలర్ఫుల్గా ఉండాలని అట్లా చేసినాను అనమాట. ఇప్పుడు అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు అంతా అయిపోయింది, బూందీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ చేసి పెట్టుకోవాలి. కాజు, బాదాము, పిస్తా, కిస్మిస్లు ఇవన్నీ ఇప్పుడు మనం ఈ బూందీలోకి వేసేసుకుందాం. మనం ఇప్పుడు చక్కెర పాకం అయిపోయింది కదా, అందులోకే మనం బూందీ చేసుకుంది ఉంది కదా, అందులోకి వేసేసుకోవాలి. బూందీ కూడా చక్కెర పాకంలోకి వేసేసుకొని తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా అన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. కొంచెం ఇలాచి పౌడరు వేసేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఇదంతా చక్కెర పాకం అంతా బాగా బూందీకి పట్టియాలి. పట్టిస్తే మంచిగా మెత్తగా అయిపోతుంది లడ్డు అంతా. కొంచెం చల్లారిన తర్వాత ఇట్లా లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. ఎక్కువ వేడి మీద ఉన్నప్పుడు చెయ్యొద్దు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఈ విధంగా కట్టుకోవాలన్నమాట. ఇవి 15 డేస్ అయినా ఉంటాయి, ఏం ఖరాబ్ కావు. అన్నీ లడ్డూలన్నీ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు అన్ని లడ్డూలన్నీ ఇప్పుడు రెడీ అయిపోయినాయి. బూందీ లడ్డూలన్నీ ఇప్పుడు రెడీ అయిపోయినాయి. నేను చేసిన బూందీ లడ్డూలు మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.